హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. కడ్డీ జార్జెట్, సెమీ కడ్డీ జార్జెట్, ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి black colour. Sari middle part అంతా వచ్చేసి small balls type link, chain link లాగా వస్తుంది డిజైను. అలాగే బోర్డర్ వచ్చేసి బాక్స్ టైప్ వస్తుంది, gold colour border, self design, 3 inches border. అలాగే పైన బోర్డర్ కూడా 3 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, ఫ్లవర్ టైపు. అలాగే బ్లౌజ్ వచ్చేసి బుటీ స్టైల్ వస్తుంది, స్మాల్ బుటీ. ఇది హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. క్వాలిటీ వచ్చి చాలా బాగుంటుంది, సెమీ కడ్డీ జార్జెట్. వీటిలో కలర్ చూద్దాము. వీటిలో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. Yellow, dark maroon, pink, green colour. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.